గురువారంతో ముగియనున్న మద్యం షాపుల దరఖాస్తుల స్వీకరణ జిల్లా వ్యాప్తంగా మొత్తం డెబ్బై ఒక్క మద్యం షాపులకు దరఖాస్తుల స్వీకరణ జరగగా కడపటి వార్తలు అందే వరకు ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఐదు దరఖాస్తులు వచ్చాయి. గత సంవత్సరంతో పోలిస్తే దరఖాస్తులు తగ్గినప్పటికీ దరఖాస్తు విలువ ఎక్కువ ఉండడంతో ఆ నష్టం పూడ్చుకునే అవకాశం లేకపోలేదు. ఈ సందర్భంగా వివరాలను ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఏ సత్యనారాయణ మీడియాకు తెలియజేశారు.
Jagityal జిల్లాలో ఏ ఫోర్ షాప్స్కి అప్లికేషన్స్ ఆఖరి తేదీ ఈరోజు ఇరవై మూడు తారీఖు. ఇప్పటి వరకు జిల్లాలో మంచి స్పందన ఉంది. ఇప్పటి వరకు పద్దెనిమిది వందల తొంభై ఐదు అప్లికేషన్లు వచ్చినాయి. ఇంకా టైం ఉంది, ఇంకా ఒక వంద వరకు వచ్చే అవకాశం ఉంది అప్లికేషన్స్. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా వేసేటట్టు ఉంటే ఇమ్మీడియట్గా రష్ అయ్యి ఇక్కడ Jagityal స్టేషన్ పరిధిలో అప్లికేషన్స్ వేయగలరని కోరుతున్నాం. లాస్ట్ ఇయర్ రెండు వేల ఆరు వందల ముప్పై అప్లికేషన్లు వచ్చినాయి. దాంతో పోలిస్తే ఇప్పుడు రెవెన్యూ మునుపు ఎంత వచ్చిందో దానికి కవర్ అయింది, కానీ అప్లికేషన్స్ సంఖ్య మాత్రం కొంచెం తగ్గింది.